వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నారని భావించి తమ ఇద్దరు పిల్లలను చంపిన కేసులో తల్లి అభిరామి, ఆమె ప్రియుడు మీనాక్షి సుందరంలకు కాంచీపురం మహిళా కోర్టు జీవిత ఖైదు విధించింది. మరణించే వరకు ఈ శిక్ష కొనసాగుతుందని కోర్టు స్పష్టం చేసింది. కాంచీపురం జిల్లాలోని ముడ్రాయికట్టలై ప్రాంతానికి చెందిన విజయ్, అభిరామి దంపతులకు ఏడేళ్ల అజయ్, నాలుగేళ్ల కర్ణిక అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. విజయ్ ఏటీఎంలో నగదు నింపే ఉద్యోగం చేసేవాడు. అభిరామికి స్థానిక బిర్యానీ హోటల్ యజమాని మీనాక్షి సుందరంతో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ సంబంధానికి పిల్లలు అడ్డుగా ఉన్నారని భావించిన అభిరామి రెండు వేల పద్దెనిమిదిలో మీనాక్షి సుందరంతో కలిసి పిల్లలను చంపాలని నిర్ణయించుకుంది. పథకం ప్రకారం వారికి పాలల్లో మత్తు మాత్రలు కలిపి ఇచ్చి హతమార్చారు. ఈ దారుణ ఘటన అప్పట్లో తమిళనాడులో పెను సంచలనం సృష్టించింది. ఈ కేసులో చెన్నై కోయంబేరు పోలీసులు అభిరామి, మీనాక్షి సుందరంలను అరెస్టు చేశారు. మొదట చెంగల్పట్టు మహిళా కోర్టులో విచారణ జరిపి ఆ తర్వాత కాంచీపురం కోర్టుకు బదిలీ చేశారు. ఈ కేసు విచారణ పూర్తవగా నేరం రుజువు కావటంతో న్యాయమూర్తి ఇద్దరికీ మరణం వరకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు చెప్పారు. దీనిపై కామెంట్స్ తెలియజేయండి.